Hi guys, welcome back to our channel. ఇవాళ అయితే మేము swimming poolకి వెళ్తున్నాం అనమాట. నేనైతే ఎప్పుడూ అస్సలు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఆఫ్టర్ మ్యారేజ్ అనే కాదు, అంతకుముందు కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదు. సో ఈరోజే వెళ్తున్నాము. మేమైతే బైక్లో ఒక చిన్న వర్క్ ఉండి ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళేసి వచ్చామన్నమాట. సో ఇంకా ఆ వర్క్ చూసుకొని రిటర్న్ వచ్చేసి మళ్ళీ ఆటోలోనే స్టార్ట్ అయ్యాము. నేను, మా ఆయన, బాబు, కీర్తి వాళ్ళ ఫ్యామిలీ, కీర్తి వాళ్ళ అక్క, వాళ్ళ పాప వచ్చారనమాట. సో మేమంతా వెళ్ళాము. బయట వే అందరికీ thank you so much అనమాట. మన ఛానల్ ఫైవ్ కే క్రాస్ అయిపోయింది కాబట్టి మీ సపోర్ట్ మీ సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. అండ్ మేమైతే swimming pool దగ్గరకు ఆల్మోస్ట్ రీచ్ అయ్యాము. అక్కడికి వెళ్తే swimming poolలో దిగే ముందు అందరూ షవర్ చేసుకొని వెళ్ళాలన్నారనమాట. సో బాయ్స్ అయితే టీ షర్ట్ వేసుకోకూడదు అనేసారు, గర్ల్స్కి సేమ్ కాస్ట్యూమ్లో కూడా వెళ్ళొచ్చు అన్నారు. సో మేమైతే షవర్ చేసుకొని వచ్చేసామన్నమాట. కిడ్స్కి సపరేట్గా, పెద్దవాళ్ళకి సపరేట్గా ఉంది. నార్మల్గానే పిల్లలు ఏదైనా చూస్తే వదలరంటారు కదా, సో యాషు అయితే అసలు వాటర్ చూస్తే అస్సలు వదలరనమాట. వాటర్లో నుంచి అస్సలు బయటికి రాడు. వాడి ఎగ్జైట్మెంట్ చూడాలి మీరు అసలు. ఎందుకంటే ఎప్పుడు అంతే అనమాట. ఇంటి దగ్గర బీచ్కి తీసుకెళ్ళినా వాడు ఆగడనమాట. నాకు వాటర్ అంటే భయం కాబట్టి నేను కిడ్స్ సెక్షన్లోనే చాలాసేపు ఆడుకున్నా. పెద్దవాళ్ళ దాంట్లోకి అస్సలు వెళ్ళలేదు, ఎందుకంటే అంత రిస్క్ తీసుకోను అనమాట నేను. మా ఆయనకి స్విమ్మింగ్ తెలుసు, తను వచ్చేసి బాగా ఆడుకున్నాడు. ఇంకా పాప హైరా అయితే యాషు కన్నా చిన్నదనమాట, కీర్తి పాప. ఆ పిల్ల అయితే అస్సలు నీళ్ళల్లోంచి బయటకు రాలేదు. ఎంతసేపు నీళ్ళల్లో ఆడుకుందో, యాషుతో ఈక్వల్గా ఆడుకుంది. బాగా ఆడుకున్నారు అందరు. ఆ పక్కన ఉండేది పెద్దవాళ్ళు అనమాట. నేనైతే పెద్దవాళ్ళ దాంట్లోకి అంతగా పోలేదు, ఎందుకు వచ్చింది టూ రిస్కీ అని. మీరెవరైనా ఇలా swimming poolకి వెళ్ళున్నారా? మేమైతే అంటే పర్ హెడ్ వచ్చి వన్ ఫిఫ్టీ తీసుకున్నారనమాట. యాషుకి పాప, హైరా పాపకి మాత్రం టికెట్ లేదనమాట. వాళ్ళిద్దరు ఫ్రీ టికెట్స్ అయిపోయారు. మేమంటే మ్యారేజ్కి ముందు నుంచే మేము కపుల్స్గా బాగా బయట తిరుగుతాం కాబట్టి మేము ఎప్పుడూ ఒక జోడీ అనమాట. బాగుంటుంది, ఎప్పుడు మేము ఫన్ చేస్తాం బాగా బయటకు వెళ్ళామంటే. ఇంక చూడండి, మా వాళ్ళైతే ఫొటోస్ తీసేయండి, వీడియోస్ తీసేయండి అని మా వాడైతే ఓ తెగ రచ్చ. అందులో మా ఆయన నా బాబుతో ఫోటో తీ అంటున్నాడు. ఎందుకంటే వాటర్లో ఎప్పుడైనా ఒకసారి ఆడుకుంటే హెల్త్కి మంచిదే అనమాట, బాగుంటుంది. మేము ఇంకా సమ్మర్ కదా వెళ్దాంలే అని వెళ్ళామన్నమాట. మాకు తెలియదు ఇది ఫస్ట్ టైం. మా ఆయన వాళ్ళు ఇంతకుముందు రెగ్యులర్గా వెళ్ళే దగ్గరికి వెళ్దాం అనుకున్నాం, బట్ గూగుల్లో చూసి ఇక్కడికి వెళ్ళామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. వన్ ఫిఫ్టీ వర్తే అనమాట. ఎందుకంటే వాటర్ అన్నీ క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు, అందరు షవర్ చేసుకొని లోపలికి వెళ్ళాలనేది, ఇవన్నీ రూల్స్ బాగున్నాయన్నమాట. బయట ఎక్కడ అంత హైజీనిక్ లేదు కదా. ఎప్పుడు మీరు బయట swimming poolకి వెళ్ళినా హైజీనిక్గా ఉండే దగ్గరికే వెళ్ళాలన్నమాట. అండ్ పిల్లల్ని చాలా అంటే చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. ఎందుకంటే ఇవాళ మేము చాలా కష్టపడ్డాం యాషుని హ్యాండిల్ చేయడంలో.
ఒక్కరు వెళ్తే సరిపోదన్నమాట. సో తోడు ఎవరైనా ఉండాలి హ్యాండిల్ చేసుకోవడానికి. మేమిద్దరిలో నేను కొంతసేపు పట్టుకుంటే తను ఎంజాయ్ చేశాడు, తను కొంతసేపు పట్టుకుంటే నేను ఎంజాయ్ చేశాను అనమాట. సో అలా ఉంటుంది కాబట్టి బేసిక్గా తోడు ఎవరినన్నా తీసుకెళ్తే స్విమ్మింగ్ పూల్కి మంచిది అనుకుంటున్నా. ఆ పిల్లలు పెద్దోళ్ళ కన్నా చిన్నపిల్లలే బాగా ఎంజాయ్ చేస్తారు. హైరా కానివ్వండి, ఆశ కానివ్వండి, ఇద్దరూ అసలు బయటకు రాలేదు. అండ్ ఇంకా వన్ అవర్ టైం అయిపోయిందని మేము వచ్చేసాం. మీ హస్బెండ్స్ ఎవరైనా ఇలా చేస్తారా? నా హస్బెండ్ చేసినట్టు చాలా కేరింగ్ అనమాట. వీడియోలో చూడు అంటే చూడను నేను అంటున్నాడు. సో ఎంతైనా హస్బెండ్స్కి తప్పదు కదా, వైఫ్ని కేర్ చేసుకోవాలి. లేదంటే మనకు బాగాలేకపోతే మొత్తం బర్డెన్ వాళ్ళ మీద పడుతుంది కదా. సో ఇంకా మేమైతే డ్రెస్సెస్ అన్నీ చేంజ్ చేసేసుకున్నాం అనమాట, చిన్న షవర్ తీసుకొని. సో వచ్చే దారిలో ఒక చిన్న కాఫీ అనమాట, ఫిల్టర్ కాఫీ. ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే like, share and subscribe to my channel అనమాట. సో మరిన్ని వీడియోస్తో కలుద్దాం, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే మీ సపోర్ట్తోనే నేను కొంచెం గ్రో అవుతా. ఓకే అయితే బాయ్.